నా పేరు వైవిఎస్ ప్రసాదరావు, కానీ Vishalaandhra నన్ను ఏటుకూరి ప్రసాద్ చేసింది. నన్ను ఏటుకూరి ప్రసాద్గా జనానికి పరిచయం చేసినటువంటి విద్యార్థి ఫెడరేషన్, యువజన సమాఖ్య, communist పార్టీ, ఈ మూడిటికి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. అట్లాగే నేను చేసే పిచ్చి పనులకు సహకారం అందించిన నా భార్య. నల్లూరు చెప్పినట్టుగా మేము బాధపడాల్సినటువంటి జీవితం ఏం గడపలేదు. ఇప్పుడు వెనక విషయాలు తలుచుకొని బాధపడాల్సిన అంశాలు కూడా ఏమీ లేవు. అందువలన సంతృప్తిగానే ఉన్నాం. ఆయన అన్నట్టుగానే మేమందరం కూడా ఆర్ఏసీలో ఉన్నాం, రిజర్వేషన్ ఎగనెస్ట్ క్యాన్సిలేషన్. పైన ఖాళీ ఉంది అని చెప్పి ఎవరైనా చెబితే అప్పుడు మేము వెళ్ళిపోతాం. అందువల్ల అంతవరకు మా పని మేము చేస్తూనే ఉంటాం. ఈ మధ్య communist పార్టీకి 100 ఏళ్ళు వచ్చాయి. ఆ సందర్భంగా అందరూ మాట్లాడారు. నా అభిప్రాయాన్ని ఒక చిన్న పాటలో మీకు వినిపిస్తాను. ఒకరి కోసం ఒకరం, అందరి కోసం ఒకరం, తోడంటూ సాగేదే కమ్యూనిజం, నీ వెన్ను తట్టి నిలిపేదే కమ్యూనిజం. నూరేళ్ల నిజం పాట, communist పార్టీ బాట, ఈ దేశ ప్రజలు త్యాగాలతో వేసుకున్న బాట. వర్గాలుండొద్దంటూ వర్గాలుండొద్దంటూ శ్రమజీవులు ఒకటంటూ శాంతి కాంతి చల్లేదే కమ్యూనిజం. వర్గాలుండొద్దంటూ శ్రమజీవులు ఒకటంటూ శాంతి కాంతి చల్లేదే కమ్యూనిజం. మానవతను బోధిస్తూ సమానతను చాటిస్తూ జనాన్ని కలిపుంచేదే కమ్యూనిజం. నూరేళ్ల నిజం పాట, communist పార్టీ బాట, ఈ దేశ ప్రజలు త్యాగాలతో వేసుకున్న బాట. పేదల బాధల పాటకు పల్లవిగా ముందుండే, పేదల బాధల పాటకు పల్లవిగా ముందుండే పోరు పతాకం రా అది కమ్యూనిజం. నీకు పోరు పాట నేర్పేరా కమ్యూనిజం. 100 వసంతాల బాట త్యాగధనుల రక్తంతో, 100 వసంతాల బాట త్యాగధనుల రక్తంతో ఎర్రగా రాసిన చరితే కమ్యూనిజం. నూరేళ్ల నిజం పాట communist పార్టీ బాట, ఈ దేశ ప్రజలు త్యాగాలతో వేసుకున్న బాట. అజేయమై అమేయమై జనాల గుండె నాదమై, అజేయమై అమేయమై జనాల గుండె నాదమై వెలుగొందే శాస్త్రం రా కమ్యూనిజం. నీకు కొత్త చూపునిచ్చేరా కమ్యూనిజం. అజేయమై అమేయమై జనాల గుండె నాదమై వెలుగొందే శాస్త్రం రా కమ్యూనిజం. నీకు కొత్త చూపునిచ్చేరా కమ్యూనిజం. మతద్వేషాలను పెంచే పాలక వర్గాల ఆట కట్టించే సూత్రం రా కమ్యూనిజం. మతద్వేషాలను పెంచే పాలక వర్గాల ఆట కట్టించే సూత్రం రా కమ్యూనిజం. నీలో సమభావం నింపేరా కమ్యూనిజం. కమ్యూనిజం ఊపిరితో బతికేద్దాం అందాం, కమ్యూనిజం ఊపిరితో బతికేద్దాం అందాం. ఎర్ర బాటలో ఒకటై కలిసెళదాం అందాం. రెపరెపలాడే ఎర్రని జెండాలకు జయ్యందాం. ఇదే నేటి శపథం రా కామ్రేడ్, మనం పునరంకితమవుదాం రా కామ్రేడ్. నూరేళ్ల నిజం పాట communist పార్టీ బాట,
బాగా టెన్షన్ అయిపోయింది, ఉద్విగ్న,
ఈ దేశ ప్రజలు త్యాగాలతో వేసుకున్న బాట.
బాగా ఉద్విగ్నత వచ్చింది,
ఇది నేను telangana లో రాసింది.
గొంతు గద్గదం అయిపోయింది.
ఈ శపథం పేరు చెప్పేసి.
ఈ ముగ్గురిని మనం అప్పటి నుంచి తలుచుకుంటున్నాం. కానీ నా సూచన ఏమిటంటే మనందరము లేచి we will give them a standing ovation.
Mike mike.
ఆ తర్వాత వాళ్ళకి.